గ్రూపులో తొమ్మిది మంది బాగా కడతారు డబ్బులు. ఆ వంకలో యామక్కకి ఏం రోగం వచ్చిందో ఏమో తల్లి, నాకు శని మెట్తో కొడతానేదేమో. వద్దు వద్దు అని అందరూ అన్నా కానీ ఉన్నీలే అని లీడర్ పెత్తనం తీసుకుని ఆ యామక్కకి డబ్బులు ఇస్తే ఇప్పుడు 2 నెలల నుంచి కట్టలేదు. ఇప్పుడు ఈ ఎనిమిది మంది నా పానం తీస్తున్నారు. పోయి అడిగేసన్నా వస్తా, కొంపకాడు ఉందేం పోయి వస్తా. మో ఏమక్క, ఏం చేస్తున్నావు? గ్రూప్లో డబ్బులు తీసుకొని 1.5 లక్ష తీసుకొని నువ్వు గమ్మునుంటే ఆ ఎనిమిది మంది నా పానం తీస్తున్నారు. నువ్వేమో కాముగా ముసుగు కప్పుకొని కూర్చున్నావు ఈడ. డబ్బులు తేపో పోయి. ఏం డబ్బులు ఇల్లమ్మా నీకు? బలత్తావే నెలకోసారి లెక్కదే లెక్కదే అని. ఏం లెక్క, ఏం బాకీ చేసినాం నీకు నేను? నెల తిరక్కనే వస్తావే. మొన్న ఇచ్చినా లేదా నేను? రెండు కట్టలు ఇచ్చొచ్చినా. నువ్వు తీసి పెట్టుకొని ఎత్తి పెట్టుకొని నువ్వు మళ్ళా లెక్క కట్టలేదంటావా? ఇంకా నా మొగుడు తెలిస్తే తల్లి నన్ను మెట్టుతోనే కొడతాడు. ఏం లెక్కనా? 1.5 లక్ష తీసుకోలేదా? ఆ లెక్క నెలకోసారి కాదు. నువ్వు ఇప్పుడు రాక 2 నెలలు అయింది. అందరూ నన్ను తిడుతున్నారు, నువ్వు వద్దంటే ఇప్పించినావు లెక్క గ్రూప్లో అని. ఇంకా నన్ను తిడతారు తల్లి, పోయి లెక్క తాపమ్మ, కట్టల్లా బ్యాంకులో కట్టల్లా, నీకోసం అట్లే చూపెట్టుకున్నా నేను. అయ్యో, దీన్ని ఎత్తిపోయి వంకలో పెట్టినాని, నన్ను డబ్బులు కట్టలేదని అంటుంది, నేను తిన్నాను అంటుంది. ఓ అమ్మో, ఇంక ఇట్లగినైతే ఇంక అంతే స్వామి. ఏం లెక్క ఏం లెక్క అంటుంది, దీనికి గత్తరు ఎత్తపోనని. ఓ అమ్మో, దీంతో ఎట్లయినా సరే వసూలు చేసి కట్టించేసేయాలమ్మా.